ఈరోజు చెప్తున్నా, మన ఇల్లు కాబట్టి నువ్వు కాని వచ్చే పని అయితే నేను టికెట్ ఇచ్చిన మీరు ఎంత డబ్బు మీకేం పల్లె మేమే పెట్టుకుంటాం. తెలుగుదేశం వాళ్ళు పదిసార్లు పిలిచారు నన్ను, పిలిచారు నన్ను. ఎందుకు పిలుస్తున్నారండి మమ్మల్ని అని చెప్పాను. పద్ధతి కాదు, రావద్దు మా ఇంటికి అని కూడా చెప్పా. మేము ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారితో, ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే, రాజశేఖర రెడ్డి పై నుంచి సంతోషించాల్సిందే, మేము సంతోషంగా మాకు ఏమీ లేకపోయినా ఇంట్లో కూర్చోవాల్సిందే. వేరే ఆలోచన మా తలలో రాదు. ఎందుకంటే ఏ రోజు కూడా మనం డబ్బులకి పదవులకి పరిగెత్తిన వాళ్ళం కాదు.